అంటే ఇంగ్లీష్లో అనడానికి క్రేజీ అని చెప్పడానికి చాలా సులభం.
అవును. హ్మ్. అవును.
But what does that crazy actually mean?
crazy అంటే yeah! Unexpected, unimaginable, very different from what we have seen before. So
What we seen before అంటే మీరు ఇంతకుముందు అఫ్ కోర్స్ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీరు ఫ్యూ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేశారు.
హ్మ్. అవును.
బట్ చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ ఎదుగుంటారు కదా.
చూసారు కదా! అవును.
బట్ ఈ సినిమాకి ప్యారలల్గా ఏ సినిమా ఉన్నదంటే ఏ సినిమా చెప్పగలరండి?
అవును. చెప్పొచ్చు. I mean చెప్పను. ఎలా చెప్పాలి ఇది?
తెలిసి చెప్పట్లేదా?
కాదు.
లేదా ప్యారలల్ లేదు దీనికి?
లేదు. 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 That's why I'm saying it's very different from what we have seen. Horror comedies చూసాను చాలా. Horror comedy, true to horror comedy genre ఉంది. బట్ ఒక ఫ్యాంటసీ ఎలిమెంట్ అవన్నీ కూడా ఉంటుంది ఇందులో. So it's very different.
అంటే ఫ్యాంటసీ సినిమాలు ఈ మధ్య మీకు తెలిసి ఒక కల్కి వచ్చింది ఫ్యాంటసీ.
హ్మ్. హుహు. బట్ అలాగా కాదు. In a different way. Yeah! Fantasy is anything that's not real కదా!
అవును,
So it could be in any way.
Okay.
అవును.
ప్రభాస్ గారి క్యారెక్టర్ వరకు చెప్పాలంటే ఈ క్యారెక్టర్ ద్వారా ప్రభాస్ గారు ఇది ఈ అచీవ్ చేస్తారండి ఈ క్యారెక్టర్ ద్వారా అని ఒక కో స్టార్గా మీరు ఒక ఎడ్యుకేటెడ్ గర్ల్గా చెప్పాలంటే ప్రభాస్ గారు ఈ సినిమా ద్వారా ఇది అచీవ్ చేస్తారండి అని చెప్పాల్సి వస్తే ఏం చెప్తారండి మీరు?
హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్. I think Prabhas Garu, the main thing that I think Prabhas sir will achieve in this film is all those people who loved him like that, like vintage Prabhas, will again be reminded of vintage Prabhas sir style. Because very energetic character ఉంది Prabhas sir ki ఈ ఫిల్మ్లో. Complete dialogues, complete energetic character, complete comedy, action అవన్నీ కూడా సీరియస్నెస్ ఉంటుంది, మాస్ యాక్షన్ అన్నీ ఉంటుంది. But basic character is very very like fun and young and energetic. So అది ఒక వైబ్ మనం చూడలేదు కదా from a couple of years. So I think everybody will really enjoy that.
అంటే మీరు దీని ముందు కొంచెం వెళ్తే బిగినింగ్లో మారుతి గారిని ప్రభాస్ గారే పర్సనల్గా నాకు సినిమా చెయ్యని చెప్పి, నాకు అలాంటి కథ చేయాలనుంది, ఒక ప్రేమ కథా చిత్రం లాంటి సినిమా చేయాలనుంది, ప్లీజ్ నాతో ఒక పిక్చర్ చేయమని చెప్పి ఆయన ఆఫర్ ఇచ్చారు.
<laughs> అవును. నేను ప్రభాస్ కాదు సార్.
మీకు తెలుసా విషయం? తెలీదా?
కాదు.
ప్రభాస్ గారే ఆఫర్ ఇచ్చారు మారుతి గారికి.
ఓకే. ఆహా! అది తెలుసు. అది తెలుసు. అవును. అవును.
సో అలాంటి సినిమా చెయ్యాలి అంటే, అంటే did you find, అంటే మీకు ప్రభాస్ గారిలో మీకు ఆ లిబర్టీ ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు, అంటే ఆ హెవీనెస్లు గట్ట కాకుండా
హ్మ్. హ్మ్. హ్మ్.
100%.
హెవీనెస్ లేదా ఫిల్మ్లో ఆయన క్యారెక్టర్లో?
ఉంది, బట్ ఎక్కడ ఉండాలి అక్కడ ఉంది. It's not completely in the whole film. There is a lot of comedy. There is ఇప్పుడు మీరు నిన్న కూడా చూసారు కదా శాంటా క్లాస్లో పూజ. సో that is just ఒక 5 సెకండ్స్ ఇలాగా. The complete film has this side of Prabhas sir, and he is serious where he has to be serious in the important things. But that's what characterization is too cute.
But మీరు ఒక విషయం చెప్పాలి.
టెరిఫిక్ ఆల్సో. అవును సార్, చెప్పండి.
ఏంటంటే ప్రభాస్ గారిని ఇప్పటి వరకు హ్యాండిల్ చేసిన డైరెక్టర్స్ అందరూ కూడా ప్రభాస్ గారికి చాలా హ్యూజ్ క్యారెక్టర్స్, హెవీ క్యారెక్టర్స్ డిజైన్ చేసి చేయించారు ఇప్పటి వరకు. మారుతి గారి డిజైనింగ్ ఎలా అనిపించింది మీకు?
సార్, మారుతి సార్ డిజైనింగ్ కూడా హ్యూజ్గానే ఉంది, చాలా చాలా హ్యూజ్గానే ఉంది. బట్ అది సినిమా చూసిన తర్వాత తెలుస్తుంది, because అది కూడా హ్యూజ్గానే ఉంది. బట్ అన్ని క్యారెక్టర్కి ఒక జర్నీ ఉంటుంది కదా. Beginning of the film no character is huge. To slowly slowly the character grows and then becomes huge and impactful.
Of course.
So ఆ journey is a fun journey basically.
Okay, అంటే చెప్పకపోవచ్చు, చెప్పడం ఇష్టం లేకపోవచ్చు, కానీ మూడు క్యారెక్టర్లు ఉన్నాయి కదా, హీరోయిన్ క్యారెక్టర్, ముగ్గురు హీరోయిన్లు కదా. మీ క్యారెక్టరే మీకు బెటర్ అనిపించిందా? ఆ క్యారెక్టర్ నేను చేస్తే బాగుండేది, అరే నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు అనిపించిందా?
కాదు కాదు, ఐ అది నేను చెప్పను.
మీదే బెస్ట్ క్యారెక్టరా?
అది <laughs> how can I say sir, నాకు నా క్యారెక్టర్ సూట్ అయింది, నాకు నా క్యారెక్టర్ చాలా ఇష్టపడింది. But for the two other people their characters for them are perfect. So and అందరూ చాలా బాగా చేశారు. సో అలా చెప్పాలి కొంచెం, it's wrong కదా. But I feel even they were very happy with their role. Like nobody was thinking that I want to do this role or that.
మాట్లాడుకున్నారా మీ ముగ్గురు ఎప్పుడైనా?
అవును, మన
What was the core content of your discussions ఎప్పుడైనా మాట్లాడుకుంటున్నప్పుడు?
సార్ మీరు చాలా డేంజరస్ సార్. అంటే మీరు చాలా డేంజరస్ సార్. మీరు ఆ నవ్వుతో చాలా చాలా అలా చూసి క్వశ్చన్స్ అడతారు. ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.